నా పేరు కే సునీత, నేను అంగన్వాడీ రాష్ట్ర ప్రెసిడెంట్ని. మేము జీవో నెంబరు పదిని రద్దు చేయాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ని కల్పించాలి, అలాగే సగం జీతంలో సగం జీతంలో జీతంలో సగం పెన్షన్ ఇవ్వాలని మేము గత ఆరవ తేదీ నుండి కూడా మేము కలెక్టరేట్ కలెక్టరేట్ల ముందు ధర్నాలు నిర్వహించాము. అలాగే పన్నెండు రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేశాము. నిన్నగాక మొన్న ఎమ్మెల్యేల ముట్టడి కూడా ఎమ్మెల్యేల ఇండ్ల ముట్టడి కూడా చేశాము. కానీ ఎన్ని చేసినా కూడా ప్రభుత్వం స్పందించడం లేదు. మన ఐసిడిఎస్ మంత్రి ఎవరైతే ఉన్నారో సీతక్క గారు చాలా జిల్లాలలో కలిశారు. అలాగే ఆదిలాబాద్ జిల్లాకు కూడా వచ్చినప్పుడు మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఇస్తే కనీసం ఒక నిమిషం కూడా మాట్లాడకుండా మేము రెండు లక్షల లక్షకు సంతకం పెట్టామని కారు వెహికల్ తీసుకొని వెళ్ళిపోయారు. అంటే అంగన్వాడీలు అన్నది మా సమస్యలు పరిష్కరించకుండా అంగన్వాడీలు అడుగుతున్న అసలు అంగన్వాడీల మనోభావాలను పండించి పట్టించుకోకుండా ఈ రోజు ప్రభుత్వము ఈ అంగన్వాడీలందరినీ రోడ్ల మీదకి తెచ్చింది. మేము గత గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇరవై నాలుగు రోజులు సమ్మె చేశాము. అలాగే ఇరవై నాలుగు రోజులు సమ్మె చేసినప్పుడు అప్పుడున్న ప్రభుత్వం చాలా హామీలు ఇచ్చింది. మేము ఆ హామీలను నెరవేర్చమని ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. కానీ మాకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ఇప్పుడున్న ప్రభుత్వము అనేక ఇబ్బందులకు గురి చేస్తా ఉంది. నిన్న మొన్నటి నుండి సెంట్రల్ ట్రక్ సూపర్ సూపర్వైజర్లను పంపిస్తూ మీకు మెమోలు ఇస్తున్నాము, మీకు సెంట్రల్ ట్రక్ వెళ్ళకపోతే మెమోలు ఇస్తాము, మిమ్మల్ని ఉద్యోగం నుండి తొలగిస్తామని ప్రభుత్వం బెదిరిస్తా ఉంది. మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాము, మీ బెదిరింపులకు బెదిరి బెదిరిపోయే అంగన్వాడీలు కాదు. ఇక్కడ ఎన్నో గుర్రాలతో తొక్కించుకున్న చరిత్ర ఉంది అంగన్వాడీలకు. ఏ ప్రభుత్వం కూడా అంగన్వాడీ సమస్యలు ఎక్కడ పరిష్కారం చేయలేదు. ఆ ప్రభుత్వాలు అసలు కన్ను రూపు లేకుండా పోయినాయి. అది ఈ ప్రభుత్వం కూడా ఆలోచించుకోవాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఇప్పుడు కనుక మా సమస్యలు పరిష్కరించి చర్చ జరపకపోతే రాబోయే రోజులలో ఉధృతమైన పోరాటాలు నిర్వహిస్తామని మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.